So hello hi friends, నేనండి మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు Surya creations Telugu YouTube channel. ప్రియమైన మిత్రులారా, రోజులాగానే ఇవాళ కూడా ఒక సరికొత్త అప్లికేషన్ తోటి మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన సూర్య క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి అనుబంధంగా ఉన్నటువంటి WhatsApp group Surya creations Telugu WhatsApp group link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. అక్కడ నుంచి విజిట్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఎడ్యుకేషన్ టెక్నాలజీకి సంబంధించిన ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు. ఫోన్ ద్వారా జీకే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా మేము చేసేటువంటి ట్యుటోరియల్స్ ఏదైతే యాప్స్ లింక్తో కూడినటువంటి ట్యుటోరియల్స్ ఉంటాయో దానికి సంబంధించిన యాప్ లింక్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. మీరు అక్కడ నుంచి విజిట్ చేసి ఇన్స్టాల్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. లేదంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి కానీ, లేదంటే మా యాప్స్ని మేము చేసే ట్యుటోరియల్కి సంబంధించినటువంటి యాప్స్ని వినియోగించడంలో కానీ, లింక్ని విజిట్ చేయడంలో సమస్యలు తలెత్తినట్లయితే 9396330935 9396330935 అనే నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేసి మీ సమస్యను నివృత్తి చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ యాప్ని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
Apps search. GPay. Board. Gallery. Galaxy. Current. Contact. Current affairs 2024.
కరెంట్ అఫైర్స్ 2024 ఇది ఒక సరికొత్త యాప్. చూద్దాం ఈ యాప్ ఎలా ఉంటుందో. ట్యాప్ చేద్దాం.
Current affairs 2024.
So friends, swipe చేద్దాం. జస్ట్ మినిట్, లోడ్ అవుతుంది.
Current affairs 2024.
Okay, load అయింది. స్వైప్ చేద్దాం.
Detected. Icon search.
Search చేసి మీకు తెలిసిన కరెంట్ అఫైర్స్ ఏమైనా ఉంటే చూడొచ్చు.
Detected. Icon person.
Person అంటే ప్రొఫైల్. సో ప్రొఫైల్ నేనేం సెటప్ చేసుకోలేదు, ఏం లేదు. దాని మీద ట్యాప్ చేస్తే మిమ్మల్ని లాగిన్ అడుగుతుంది. మీరు మీ యొక్క మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ ఇచ్చి లాగిన్ అవ్వచ్చు. ఓకే, నేనైతే ఏమీ లాగిన్ అవ్వలేదు. Then next
BTN overflow.
BTN overflow అంటే మెన్యూ. ఇక్కడ ఏమీ పెద్దగా ఉండవు, కానీ మీకు చూపిస్తాను.
More options.
So more option అనేటువంటి ఆప్షన్ ఓపెన్ అయింది. స్వైప్ చేద్దాం.
Detected. Icon like. Text 3. Add to favorite.
Like, add to favourite, share to friends.
Share to friends.
మనం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయొచ్చు.
Report this.
Report this, ఏదైనా మీకు ఏదైనా కరెంట్ అఫైర్స్ కన్నా మీకు ఇబ్బంది అయితే రిపోర్ట్ చేయొచ్చు.
Send feedback.
Send feedback, వాళ్ళకి ఫీడ్బ్యాక్ కూడా సెండ్ చేయొచ్చు. Okay,
More options. Detected. Icon like. Text 3.
okay, back.
Back. Current affairs 2024.
Okay, back వచ్చేసాను. Swipe.
BTN overflow.
కొత్త ఎన్నికల కమిషనర్లుగా
చూడండి,
Detected. Icon more.
More, ఇది మోర్ పక్కన బీటీఎన్ ఓవర్ఫ్లో అన్న వస్తే వచ్చినా సరే, మోర్ వచ్చినా సరే అన్నీ ఒకటే ఆప్షన్స్. దాని పక్కనే మనకి
కొత్త ఎన్నికల కమిషనర్లుగా జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు నియామకం. మాజీ ఐఏఎస్ అధికారులు జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధు లోక్సభ ఎన్నికలకు ముందు కొత్త ఎన్నికల కమిషనర్లుగా నియమితులయ్యారు.
ఓకే, దాని తర్వాత మనకి
Detected. Icon more.
More ఉంటుంది, అంటే I mean అదే ఓవర్ఫ్లో కానీ మోర్ కానీ వస్తుంది. దాని పక్కన మనకి ఇంకొకటి
సాహిత్య అకాడమీ అవార్డులు 2023 విజేతల పూర్తి జాబితా. సాహిత్య అకాడమీ తన 2023 వార్షిక సాహిత్య అకాడమీ.
కదా ఫ్రెండ్స్, ఇలా కరెంట్ అఫైర్స్ వస్తూ పోతుంటాయి కదా. సో ఒక ఈ దీని మీద ట్యాప్ చేద్దాం.
BTN.
సాహిత్య అకాడమీ అవార్డులు 2023 విజేతల పూర్తి
ఓకే, దీని మీద ట్యాప్ చేద్దాం, ఒకసారి
Current affairs 2024.
Swipe చేద్దాం.
మార్చి 2024.
మార్చి 2024లో వచ్చినటువంటి ఈ సందేశం అంట.
Detected. Text TT.
Text GT, ఇదేంటి?
Select font size. Small. Tick. Medium. Large. Extra large.
Okay, ఇలా మనం సైజెస్ని పెంచుకోవచ్చు ఇక్కడ. Okay, back.
Back. Current affairs 2024.
సరే,
Detected. Icon like. Text 3. Detected. Icon more. Image detail.
ఇక్కడ Icon more ఉంటుంది.
Detected. Icon more.
మోర్లో ఏమున్నాయి చూద్దాం.
More options. Detected. Icon like. Text 3. Share to friends.
Share to friends, ఈ యొక్క థాట్ని ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు.
Report this.
Report this, report చేయొచ్చు.
Send feedback.
Okay, feedback send చేయొచ్చు. అంతే, సేమే, అన్నిట్లోనూ ఉన్నటువంటిదే same.
Back.
Back,
Current affairs 2024. Image detail.
image detail
సాహిత్య అకాడమీ అవార్డులు.
April 20th, 2024. 16.
16 0 silent.
0.
ఇక్కడ దీని మీద ఏం ట్యాప్ చేయకండి.
సాహిత్య అకాడమీ తన 2000
ఇలా వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్,
4 భారతీయ భాషల్లో ప్రముఖ జ్యూరీ సభ్యు.
ఇలా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
సాహిత్య అకాడమీ తన 2020.
ఓకే, ఇలా మనకి వస్తూనే ఉంటాయి. Okay, then back.
Back. Current affairs 2024.
ఇప్పుడు నేను
BTN overflow. BTN overflow. Detected. Icon search. Detected. Icon person.
Person అన్నాను కదా, ఆఖరిగా పర్సన్ చూపించేస్తున్నాను. దీంట్లో కేటగిరీస్ ఏమీ ఉండవు ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు పర్సన్ మీద ట్యాప్ చేస్తాను.
Current affairs 2024.
ఇక్కడ లాగిన్ అడుగుతుంది, Profile
Profile. Welcome.
welcome అంటుంది.
Not registered?
Register now.
Register now, login.
Login.
Register అయ్యి ఉంటే ఇక్కడ లాగిన్.
General.
General ఏమేమి ఉన్నాయో చూద్దాం. Swipe.
Theme. Text size and notifications.
Text size పెంచుకోవచ్చు నోటిఫికేషన్స్కి సంబంధించి.
Detected. Icon down.
Down అంటుంది, ఇది ఏమి మీకు పనిచేయదు.
Dark mode. Better eyesight and power saving.
Dark mode పెట్టుకోవచ్చు. ఇక్కడ Of చేశాను నేను, ఆన్ చేసుకుంటే చేసుకోవచ్చు.
Off. Text size. Preferred text size for content description.
మళ్ళీ కంటెంట్ యొక్క డిస్క్రిప్షన్ సంబంధించిన టెక్స్ట్ సైజ్ కూడా పెంచుకోవచ్చు.
Push notification. Manage push notification settings.
Push notifications అంటే మాటి మాటికి ఏదైనా వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట, దానికి సంబంధించి పెట్టుకోవచ్చు.
Cache.
ఇక్కడ క్యాష్ కూడా క్లియర్ చేసుకోవచ్చు.
Clear caches. Search history.
Search history ఉంది, ఇక్కడ ట్యాప్ చేసి క్లియర్ క్యాష్ చేసుకోవచ్చు. నాకు ఇంతవరకు ఇదేం లేదు, నేనేమి దేని గురించి సెర్చ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ ఏమీ ఉండదు. ట్యాప్ చేసినా వేస్టే కాబట్టి నేను ట్యాప్ చేయట్లేదు.
Detected. Icon down. Privacy.
Privacy and policy గురించి వీళ్ళకి తెలుసుకోవచ్చు.
Privacy policy. Publisher info.
Okay, ఇలా ఉంటుంది.
Detected. Icon down.
Okay, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ కూడాను.
Back.
Back వస్తున్నాను.
Current affairs 2024.
ఇది యాక్సెస్ మనకంటే చాలా యాక్సెసే, ఏం లేదు. ప్రతి కరెంట్ అఫైర్స్ వస్తుంది. ఒక కరెంట్ అఫైర్స్ మీద ట్యాప్ చేసినా కూడా షేర్ తీసుకొని షేర్ చేయొచ్చు. సైజుని పెంచుకోవచ్చు, టెక్స్ట్ సైజుని పెంచి షేర్ చేయొచ్చు, టెక్స్ట్ సైజుని తగ్గించి షేర్ చేయొచ్చు, ఫాంట్ సైజ్ పెంచుకోవచ్చు, అలాగే డార్క్ థీమ్ని పెట్టుకోవచ్చు. హ్యాపీగా విని ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ యాప్. సో వేలాది కరెంట్ అఫైర్స్ దీంట్లో ఉంటాయి. క్యారెక్టర్స్ ఉండవు, కానీ current affair by current affair, current affairs by current affairs వస్తూనే ఉంటాయి. సో మీరు వినొచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయొచ్చు. ఎలా షేర్ చేయాలి, ఎలా ఉపయోగించాలని కూడా మేము మీకు తెలియజేశాను. సో ఇది ఇవాటి వీడియో. వచ్చే ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ సూర్య క్రియేషన్స్ తెలుగు మీ అందరి క్షేమాన్ని కోరుకుంటూ మీరందరూ హాయిగా ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆశిస్తూ సెలవు. Thank you, thank you to one and all. Jai Hind.